Hello friends, welcome to Eli property. Friends, మన జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి నియర్ బైగా ఉన్న నిజాంపేట్ లొకేషన్లో మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక resale semi furnished interior wood work ఉన్న ఒక రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్ వచ్చేసి మనకు 6th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. టోటల్ కమ్యూనిటీ పరంగా చూస్తే మనకు G+7 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకు వెస్ట్ ఫేసింగ్ రీసేల్ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. అండ్ ఫ్లాట్ యొక్క BUILT AREA మనకు 1415, 1415 స్క్వేర్ ఫీట్ అండి. ఇందులో 3 బెడ్రూమ్స్ ఉంటాయి. 3 బెడ్రూమ్స్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మనకు అపార్ట్మెంట్కి front side 100 feet road connectivity ఉందండి. బ్యాక్ సైడు మనకు ఓపెన్ స్పేస్, లేక్ వ్యూ ఉంటుంది. అందువల్ల మనకు ఫ్లాట్ మొత్తం 100% ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. ఇప్పుడు మీకు ఫ్లాట్కి సంబంధించిన పూజా గది ఏదైతే వుడ్ వర్క్ యూనిట్ ఉందో అది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ దీనిలో ఉన్న ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియా అయితే చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. చూడండి, మన kitchen interior wood work condition cover చేస్తున్నాను. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ప్రజెంట్ అయితే మనకి ఈ ఫ్లాట్లో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అవ్వాలన్న ప్లాన్ తోటి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. యూటిలిటీ స్పేసు, మన కిచెన్, పూజా గది, లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు మీకు ఇంతసేపు కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సిట్అవుట్ బాల్కనీ, బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. ఇది మనకి డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ అండి. బాల్కనీ ఏరియాలో చూడండి ఎంత స్పేస్ ఉందో. అండ్ మనకి సేఫ్టీ కోసం గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అవుట్ సైడ్ మనకు లేక్ వ్యూ అనేది ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ అండి. మనకు apartment back side Pragathi Nagar lake view వస్తుంది. ఫ్రంట్ సైడ్ మనకు 100 ఫీట్ సిసి రోడ్ కనెక్టివిటీ ఉంది. మంచి మన కమర్షియల్ జోన్లో ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. జేఎన్టీయూ మెట్రో స్టేషన్ నుంచి ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీకి డిస్టెన్స్ వచ్చేసి మీకు ఒక 3 కిలోమీటర్స్ అవుతుందండి. 2.8 నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అవుతుంది. ఇది గెస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్ సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఆ వాష్రూమ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ పక్కనే మనకి హ్యాండ్ వాష్ ఏరియా కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 259 ఫ్లాట్స్ ఉంటాయండి. G+7 floors construction, flat 6th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. DIRECT OWNER contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేసి 100% ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకు ప్రతి బెడ్రూమ్కి విండో ప్లేస్మెంట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మాత్రం మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ రీసేల్ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మన కమ్యూనిటీలో G+4 floors తోటి క్లబ్ హౌస్ కూడా అవైలబుల్ ఉంది. అమ్యూనిటీస్ అవైలబుల్, మనకు ఇండోర్ అమ్యూనిటీస్ కూడా ఇందులో ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ అంతా మనకు గ్రౌండ్ అండ్ సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న బెడ్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, అది కూడా వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మీకు ఫ్లాట్కి సంబంధించిన ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు 3 BHK unit క్లియర్గా కవర్ చేశాను. మా డీటెయిల్స్ పరంగా ఏదైనా వీడియోలో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. నెక్స్ట్ మీకు కమ్యూనిటీకి సంబంధించిన అమ్యూనిటీస్ అనేటివి ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కామన్ కారిడార్ స్పేస్, ఇది కమ్యూనిటీకి సంబంధించిన అవుట్డోర్ అమ్యూనిటీస్ అండి. బ్యాడ్మింటన్ కోర్టు మల్టీపర్పస్గా యూజ్ చేస్తారు. అండ్ టవర్కి ఏదైతే కమ్యూనిటీ ఇంటర్నల్గా ఎలివేషన్ అనేది కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మన క్లబ్ హౌస్కి సంబంధించిన ఎలివేషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తానండి. మనకు కమ్యూనిటీలోనే ఇంటర్నల్గా మన గ్రోసరీ స్టోర్ ఉందండి. ఫార్మసీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇండోర్ అమ్యూనిటీస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది క్లబ్ హౌస్ అండి. టవర్ వచ్చేసి సపరేట్గా మనకు కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు చూడండి కమ్యూనిటీ ఇంటర్నల్గానే మన గ్రోసరీ స్టోర్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ పార్కింగ్ వచ్చేసి గ్రౌండ్ అండ్ సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. G+7 floors తోటి టోటల్ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 10 years old అండి. ఎవరైతే నిజాంపేట్ లొకేషన్లో ఫ్లాట్ కోసం సర్చ్ చేసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. Thank you.